And this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. ఈ లొకేషన్లో ఎవరైతే హౌస్కు కన్స్ట్రక్షన్ కోసం సైట్ చూస్తున్నారో వారికి అల్టిమేట్గా బెస్ట్ సైట్ అనుకోవచ్చు. That area పరంగా ప్లెజెంట్ ఏరియా, డీసెంట్ ఏరియా అయినటువంటి మల్లికార్జునపేటలో అయితే ఈ సైట్ వస్తుంది. ఏరియా పరంగా మంచి డెవలప్మెంట్ లొకేషన్ అండి. ఈ విధమైన వెల్ డెవలప్మెంట్ అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌస్లు లావిష్ కన్స్ట్రక్షన్స్తో ఉంటాయి. ఈ విధమైన సిమెంట్ రోడ్ని బేస్ చేసుకొని ఉంటుంది ఈ సైట్ కూడా. గ్రౌండ్ వాటర్, మున్సిపల్ వాటర్ రెండు ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఏరియా అండి ఇది. ఎవరైతే అమరావతి రోడ్డుకి నియర్ బై భారత్పేట, శ్రీనగరు, మల్లికార్జునపేట, వసంతరాపురం ఈ లొకేషన్లో ఎవరైతే ఇంటి స్థలం కోసం చూస్తున్నారో లేదా ఫ్లోర్ వైజ్గా టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటున్నారో వారికి అల్టిమేట్గా బెస్ట్ సైట్ అండి. ప్రైస్ కూడా గజం నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇందులో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. ఈ ప్రైస్తో పోల్చుకుంటే మనకి ఇక్కడ నుంచి దాదాపుగా మూడు కిలోమీటర్లు ఉన్నటువంటి నగరాలు, సరస్వతి కాలనీ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్డు కానీ, గోరంట్ల కానీ మొదలగు ఈ ఏరియాలో గజం నలభై వేలు పైమాట మార్కెట్ జరుగుతుంది. వాటితో పోల్చుకుంటే ఇది బెస్ట్ ఆప్షనల్ కలిగినటువంటి సైట్ అనుకోవచ్చు. అన్నీ కూడా డెవలప్మెంట్ అయ్యి అన్ని ఫెసిలిటీస్కి నియర్ బై ఉన్నటువంటి లొకేషను, ట్రాన్స్పోర్టింగ్ కూడా వెరీ ఈజీ కనెక్టివిటీగా ఉండి వసంతరాయపురం కానీ అమరావతి రోడ్డు కానీ అన్ని ఏరియాస్కి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు ముప్పై మూడు యాభై సారీ అరవై మూడు కొలతలతో రెండు వందల ముప్పై గజాలండి. తూర్పు ఫేసింగు, సైట్ ముందు ఈ విధమైన cement road, under ground drainage మొత్తం ఫెసిలిటీస్ ఉన్నటువంటి సైటు. ఈ ఏరియాకి దగ్గరగానే వసంతరాయపురం ఉంటుంది. ట్రాన్స్పోర్టింగ్ కనెక్టివిటీ ఈజీగా ఉంటుంది. దట్టు దగ్గరలో స్కూల్స్, కాలేజెస్, మాల్స్ అన్ని ఫెసిలిటీస్ ఉండి ఏరియా పరంగా ఈ విధమైన వెల్ డెవలప్మెంట్తో ఉన్నటువంటి ఈ ఏరియా గజం నలభై ఐదు వేలు చెప్తున్నారు. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.